నమస్కారం, JP News కు స్వాగతం.
కోల్కత్తా జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుల్ని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని వైద్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి బైక్ ర్యాలీ చేపట్టారు. డాక్టర్ సంజీరాయుడు హాస్పిటల్ నుండి పట్టణ పురవీధులలో ఈ ర్యాలీని కొనసాగించారు. దేశవ్యాప్తంగా సెంట్రల్ మెడికల్ రక్షణ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని, మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులను సేఫ్ జోన్గా ప్రకటించి రక్షణ చర్యలు తీసుకునే ఆర్డినెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు, మండల డిప్యూటీ MROకు మెమోరాండం అందజేశారు. పట్టణ వైద్యులు చేపట్టిన ర్యాలీకి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సంఘీభావం ప్రకటించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తమ వంతు కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. పట్టణంలో వైద్యులు చేపట్టిన ఆందోళన కార్యక్రమానికి స్త్రీ విముక్తి సంఘటన సభ్యులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sanjeevarayudu, doctor Jayaprakash, doctor Kaladhar, doctor Satyanarayana, doctor Badri Naveen, doctor Ramanaiah, doctor Suman, doctor Anurag, doctor Sai, ప్రముఖ దంత వైద్యశాల డాక్టర్లు సుమన్, హరి, శశిధర్, శ్రీనివాసులు తదితర డాక్టర్లు పాల్గొన్నారు.
దుండగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మర్డర్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు భారతదేశం అంతా డాక్టర్లు వారి యొక్క నిరసన తెలుపుకుంటూ డ్యూటీలకు హాజరు కాకుండా బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి నిరసన తెలుపుతున్నారు. ఈ సందర్భంగా మీరు మేము ఈరోజు వెంకటగిరిలో ఉండే డాక్టర్లు అందరూ ఐఎంఏ తరఫున అయితేనేమి, డెంటల్ అసోసియేషన్ అయితేనే, మిగిలిన ఆర్గనైజేషన్ అందరూ కలిపి మన ఎమ్మెల్యే గారిని కలిపి మాకు మాకు తర్వాత చనిపోయినటువంటి డాక్టర్ గారికి న్యాయం జరగాలని చెప్పి ఈ విషయము మన సీఎం గారి దృష్టికి, తర్వాత మినిస్టర్ గారి దృష్టికి తప్పక తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా చెప్పి మాకు మాకు న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదని మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీకు ఈ విన్నపం.
అసెంబ్లీలో అసెంబ్లీలో కూడా
ఖచ్చితంగా దీన్ని రేపు అసెంబ్లీలో చర్చ పెడతాం. ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి, ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకున్నారు. ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
Thank you.
Okay.
భారతదేశం అంతటా కలిసి డాక్టర్స్ అందరూ సమ్మె చేస్తున్నారు. తెల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీ కేసు చూస్తున్నారు. సంద సందర్భంగా వెంకటగిరిలో డాక్టర్స్ అందరూ ఐఎంఏ, తర్వాత డెంటల్ అసోసియేషన్, మిగిలిన ఆర్గనైజేషన్ అందరూ కలిసి ఈరోజు మేయర్ గారికి నిరసన తెలుపుతూ ఒక మెమరాండం మీకు సమర్పించవచ్చు. మీరు ఈ విషయం గవర్నమెంట్ కలెక్టర్ గారికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి డాక్టర్లకు న్యాయం జరిగేట్టు చూస్తారని కోరుకుంటూ మీకు
గ్యారంటీ.
Thank you. నగరంలో ఒక మహిళ ఎండి చేస్తున్నటువంటి డాక్టర్ గారి పైన దుండగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మర్డర్ చేయడం జరిగింది. ఆ విషయంగా దేశమంతా ఈరోజు డాక్టర్స్ అందరూ సమ్మె చేస్తున్నారు. తర్వాత మా యొక్క కష్టాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మన ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మాకందరికీ డాక్టర్లకు ఇప్పుడే కానీ ఎప్పుడు కానీ ఇటువంటి అన్యాయాలు జరగకుండా గవర్నమెంట్ ప్రొటెక్షన్ కలిగించాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
వ్యాప్తంగా Indian Medical Association, Indian Dental Association, Government Doctors Association, Central Government Doctors Association, అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కలిసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం దేశమంతా కూడా ఈ సమ్మెని నిర్వహిస్తున్నాం. ఈ సమ్మెకి కారణం మా ఆందోళన. మొన్న పది రోజుల క్రితం కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రాత్రి డ్యూటీలో ఉన్నటువంటి పల్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి వైద్యురాలి మీద మూకుమ్మడి అత్యాచారము, హత్య జరిగింది. ఇంత జరిగినా కూడా కలకత్తా మహానగరం నడిబొడ్డున జరిగినటువంటి ఈ సంఘటన గురించి దోషులను పట్టుకోవటంలో పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ అలసత్వం ప్రదర్శిస్తుంది. ఇటువంటి చట్టాలు, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. మహిళా వైద్యుల మీద, అందరి వైద్యుల మీద కూడా రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. చట్టాలు కూడా చాలా సాగదీస్తూ అనేకమైన లొసుగులు పెడుతూ నిందితులను తప్పించుకునేటట్టు చేస్తున్నాయి. అటువంటి చట్టాలు కాకుండా దేశం మొత్తం కూడా వైద్యులకు రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మా అసోసియేషన్ తరఫున నిన్న కలిసి, యూనియన్ హెల్త్ మినిస్టర్ గారిని కలిసి, మా రా నేష జాతీయ అధ్యక్షుడు అశోకన్ గారు కలిసి ఒక చట్టం, ఖచ్చితంగా కఠినమైన చట్టం, డాక్టర్లకి ప్రొటెక్షన్కి చట్టం చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం మీద, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని దేశవ్యాప్తంగా మేము ఈరోజు ఈ నిరసన తెలియజేస్తున్నాం. మీడియా వాళ్ళు, పత్రికా ప్రతినిధులు అందరూ కూడా ఇటువంటి అత్యాచారాలు జరగకుండా మీడియాలో కూడా ఈ విషయాన్ని ప్రముఖంగా తీసుకొచ్చి మాకు మద్దతుగా నిలవాలని మీ మీడియా ప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు.
జరిగినటువంటి ఒక డాక్టర్ మీద తొమ్మిదవ తేదీ రాత్రి డ్యూటీ డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేసి ఆ విధంగా చేసినటువంటి డ్యూటీ డాక్టర్స్ కోసం సంఘీభావంగా పద్నాలుగో తేదీ వెస్ట్ బెంగాల్లో కేఆర్ ఘర్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో నిరసన తెలియజేస్తున్నటువంటి మూడు వేల మంది డాక్టర్ల మీద తిరిగి మళ్ళీ దాడి చేసి ఆ డాక్టర్లను గాయపరిచినటువంటి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి అటువంటి వాళ్ళని చర్యలు తీసుకొని మా డాక్టర్స్కి సపోర్టివ్గా ఒక చట్టం అంటూ తీసుకొని వచ్చి హాస్పిటల్స్ మీద వాటి మీద దాడి చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు తగు న్యాయం చేస్తే డాక్టర్స్ సొసైటీకి కూడా ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ డాక్టర్స్ అంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కాదు ముప్పై ఆరు గంటలు కూడా డ్యూటీ డాక్టర్స్గా ఉంటూ చేస్తూ ఉంటారు. అటువంటి డ్యూటీ డాక్టర్స్ని సపోర్టివ్గా చేస్తూ మాకు కొన్ని చట్టాలు తెలియజేయాలని చెప్పి ఈ విధంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు వెంకటగిరిలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్స్, మెడికల్, డెంటల్ అందరం కలిసి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నందుకు సహకరిస్తున్న ప్రజలకి నమస్కారాలు.
స్త్రీ విముక్తి సంఘటన మహిళా సంఘం తరఫున నిరసన కార్యక్రమానికి మా సంఘీభావాన్ని తెలియజేస్తూ మేము ఈ కార్యక్రమంలో, ఈ ర్యాలీలో మేము పాల్గొంటూ ఉన్నాం. దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాల్లో మేము మా సంస్థ తరఫున అన్ని ప్రాంతాల్లో కూడా పాల్గొంటున్నాం. ముందుగా కలకత్తాలో జరిగినటువంటి అత్యాచార హత్య ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా సంస్థ తరఫున మా డిమాండ్స్ని తెలియజేస్తూ మేము కరపత్రాన్ని కూడా తీసుకొచ్చాం. మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, పసిపిల్లల మీద కూడా దాడులు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో పెరుగుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు చూసి బాధపడుతూ ఉన్నాం. అయితే ఈరోజు ఇక్కడ కలకత్తాలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది, ఘోరమైంది. ఒక ఉన్నత స్థాయిలో ఒక ప్రొఫెషన్లో ఉండి ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి ఒక డాక్టర్కి ప్రాణాలకి, ఆమె గౌరవానికి రక్షణ లేనటువంటి బాధాకరమైన పరిస్థితిని మనం ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నాం. మరి ఇలాంటప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి? ఎటువంటి అండాదండా లేనటువంటి పనుల కోసమో, ఉద్యోగాల కోసమో, జీ కుటుంబం కోసమో ఇంట్లోంచి బయటికి కదిలినటువంటి సామాన్య మహిళలకి ఇంకా రక్షణ ఎక్కడిది? ఇది ఇలా ఈ ప్రశ్న ఈ సందర్భంగా చాలా తీవ్రంగా ముందుకు వస్తూ ఉంది. డాక్టర్స్ అందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ వృత్తిలో నుంచి బయటకు వచ్చి సమాజంలో మహిళలకి రక్షణ కావాలి, ఈ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళకి రక్షణ కావాలని రోడ్ల మీదకి రావడం చాలా హర్షించదగినటువంటి విషయం. వారం రోజులుగా చాలా పెద్ద ఎత్తున నిరసనని తెలియజేస్తున్నారు. స్త్రీలకు రక్షణ కావాలి, దానికి కఠినమైనటువంటి చట్టాలు, తగిన చర్యలు చేపట్టాలని దానికి మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇలాంటి ఘటనల వెనక కేవలం చాలా పై పైన ఒకళ్ళిద్దరి మానసిక సమస్యలు కారణంగా లేవు. ఒక నిందితుడిని పట్టుకొని అతను ఏదో సైకిక్ అని, అతనికి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆ కారణంగా జరిగింది అన్నంత తక్కువ పరిధిలో ఈ విషయాన్ని చూపిస్తూ అలా డైవర్ట్ చేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఒక వ్యక్తి చేసింది కాదు. ఈరోజు ఒక సంఘటనగా దీన్ని చూడటానికి లేదు. దీని వెనక చాలా కుట్ర కోణాలు ఉన్నాయి. తర్వాత ఎందరో సైకోలుగా మారి సమాజంలో తిరుగుతున్నారు. దానికి మూలమైనటువంటి మద్యము, మత్తు పదార్థాలు, పోర్న్ సైట్లు, తర్వాత ఒక బాధ్యత లేని సామాజిక వాతావరణం, కుటుంబం పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల, దేని పట్ల బాధ్యత లేనటువంటి ఒక వాతావరణంలో ఈరోజు పిల్లలు పెరుగుతున్నారు. తన ఇంట్లో ఉండే వాళ్ళని, తల్లిని, చెల్లిని, అక్కని కూడా గౌరవించడం తెలియని బా ఘోరమైన పరిస్థితుల్లో ఈరోజు పిల్లలు పెరుగుతున్నారు. ఇవన్నీ కూడా కారణాలుగా ఉన్నాయి. వీటిని చక్కబెట్టందే ఈ సమస్యల పరిష్కారం కావు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే వీటి కారణంగా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాన్ని బ్యాన్ చేయాలి. ఈరోజు పోర్టు పోర్టుల ద్వారా విదేశాల నుంచి విపరీతంగా డ్రగ్స్, మత్తు పదార్థాలు దిగుమతి అవుతున్నాయి. ఈరోజు పోర్టులు ప్రభుత్వాల చేతుల్లో లేవు, ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత నియంత్రణ లేదు. ఈ దేశంలో ఉన్న యువతరాన్ని మత్తులో ముంచి కొందరు వాళ్ళ ప్రయోజనాలు గడుపుకోవాలనుకుంటున్నారు. వాటికి మన యువతరం, ఈ దేశ మహిళలు, పసిబిడ్డలు బలైపోతున్నారు. దీని నుంచి మనల్ని కాపాడుకోవాలంటే అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాలి, నిలబడాలి బాధ్యతగా. అంటే సమాజంలో ప్రతి బిడ్డని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. నేను బాగుందాం, నా ఇంట్లో నా బిడ్డని జాగ్రత్తగా ఎలా ఒక బీరువాలో పెట్టి తాళం వేసినట్టు చూసుకుందాం అనుకుంటే సరిపోదు. ఈ సమాజంలో ఉన్న ప్రతి బిడ్డ మన బిడ్డగా భావించి వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవడానికి అందరూ బాధ్యతగా ముందుకు వస్తేనే ఈ ఇలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయని మేము అభిప్రాయపడుతున్నాం. అలాగే ఈ డా డాక్టర్లకు సంబంధించినటువంటి ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. అంటే హాస్పిటల్స్లో సరైన వైద్యం అందనప్పుడు కూడా డాక్టర్ల మీద దాడులు చేయడం, కొట్టడం వగైరాలు కూడా చాలా సంఘటనలు అడపాదడపా ప్రభుత్వ హాస్పిటల్స్లో, టీచింగ్ హాస్పిటల్స్లో చూస్తున్నాం. ఇట్లాంటి వీటన్నిటి నుంచి ఒక రక్షణ కోసం కొన్ని చట్టాలు కూడా తేబడ్డాయి. అవి అమల్లోకి రాలేదు. వాటన్నిటిని అమలు చేయాలి. మహిళలకి ఖచ్చితంగా రక్షణ కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఆ వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున చేస్తున్న ఈ ఆందోళనకి మా పూర్తి స్థాయి మద్దతును మేము తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.